Welcome to TV8 Vizag. 15 రోజులుగా కూలి పనులు లేవంటూ కూలీలంతా కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు ఇలా సుమారు 100 కంటే ఎక్కువ మంది ప్రజలంతా కూడి తమకు 15 రోజులుగా పని కల్పించడం లేదంటూ ఉపాధి హామీ భవనం ముందు ఉపాధి హామీ ఏపీఓతో సహా ఎంపీడీఓ నిలదీసేందుకు వచ్చారు. వీరంతా మామిడిపాలెం పంచాయతీకి చెందిన కూలీలు. సర్పంచ్ బుడ్డా రమణతో పాటు మేట్లు కచ్చెళ్ల సత్యవతి, భవానీ, కమల, వరలక్ష్మి, పోతల భవానీ, గుడివాడ కుమారి, అడిగర్ల భవానీ, అడిగర్ల శ్రీదేవి, ముసలినాయుడు తదితరులు వచ్చారు. వీరంతా వ్యాన్లు వేసుకొని ఆటోలు కట్టించుకొని ప్రత్యేకించి మాకవరపాలెంలో ఉన్న ఉపాధి హామీ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చారు. గ్రామానికి చెందిన సర్పంచ్ బుడ్డ రమణతో పాటు రుత్తల రాజుబాబు వైసీపీ లీడరు, ఎంపీటీసీ భర్తతో పాటు అడిగర్ల సింహాచలం వైస్ ప్రెసిడెంటుతో పాటు భూషణం, గోపి, సత్యనారాయణ, మణికంఠ తదితరులు కూడా ఇక్కడికి వచ్చారు. వీరందరూ ఒక ర్యాలీగా రావడంతో మాకవరపాలెంలో అప్పటికే ఉన్న నాయకులు కూడా వీరికి తోడయ్యారు. వీరంతా కలిసి కొంచెం సేపు ఎంపీడీఓ, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సీతామహాలక్ష్మితో మాట్లాడేందుకు ప్రయత్నం చేశారు. ఆమె దరఖాస్తు తీసుకోవడానికి కూడా నిరాకరించడంతో కార్యాలయం ముందే వైసీపీ నాయకులు వాసు, అదేవిధంగా నూతన పార్టీ అధ్యక్షులు చిటికెల వెంకటరమణ తదితరులు కూడా కార్యాలయం ముందు బైఠాయించేందుకు సిద్ధపడ్డారు. అయితే ఒకానొక సమయంలో వారితో మాట్లాడి సమస్య పరిష్కరించమని వీరంతా ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సీతామహాలక్ష్మిని కోరారు. అయినప్పటికీ వారు సరైన సమాధానం చెప్పకపోవడంతో కార్యాలయం ముందే వీరంతా బైఠాయించి కాసేపు ఏపీఓని సస్పెండ్ చేయాలంటూ, పని దినాలు తమకు కల్పించాలంటూ, 15 రోజులుగా కూలీ పనులు లేవంటూ వీరంతా నినాదాలు చేశారు, ధర్నా చేశారు. అనంతరం ఎంపీడీఓతో పాటు ఏపీఓ కూలీల వద్దకు వచ్చి వారి వద్ద నుండి దరఖాస్తులను స్వీకరించారు. వీరి సమస్య ఏంటంటే మేట్లను వారు కోరుకున్న వారినే నియమించాలి. అలా 3 జట్లు 40 మంది వారి జట్లలో ఉన్న వ్యక్తిని కాకుండా వేరొకరికి మేట్ను నియమించడాన్ని వీరంతా తిరస్కరించారు.
ఏ ఇబ్బంది లేదు. ఇంకెవరో ఏదైనా ఆ కూలి పనే కదా, ఎవరో ఇబ్బంది పడే పరిస్థితి లేదు. మేము ఎవరో కూడా ఇప్పుడు మొత్తం లేబర్ ఏంటి, వాళ్ళకి పని ఇవ్వలేదు, ఆన్లైన్ చేయలేదు, మరి రేపు రిజిస్ట్రేషన్ చేయలేదు.
రిజిస్ట్రేషన్ వాళ్ళు నిన్న ఏం చేయిస్తారండి, మన పట్టాలు మొత్తం వదిలేశారు. సంతకాలు అయితే మన దగ్గర ఉన్నాయి అప్లికేషన్ మొన్న ఇద్దరు పంపించాము. పంపిస్తే రేపు ఎప్పుడు చేస్తాం చూసి చేస్తాం అది ఇది అని చెప్పి ఇద్దరు పంపించారు. మిగిలిన వాళ్ళు అందరూ పెళ్లి చేసుకుని ఉన్నారు అప్లికేషన్లో.
అవును.
మా మేడం గారికి ఫోన్ చేసి పంపిస్తామంటే ఎర్రబాబు గారు వద్దంటుందండి, మీకు అదే మాట చెప్తుంది ఎన్నిసార్లు చెప్పిన.
అయితే పార్టీలకు సంబంధించి నాయకులు ఒత్తిడి తేవడంతో దయచేసి రికార్డు చేయవద్దంటూ ఏపీఓ, ఎంపీడీఓ కూడా విలేకరులను బ్రతిమలాడినట్లు అక్కడ ఉన్నవారంతా చెబుతున్నారు.
అమ్మ కూర్చోండి, అందరూ కూర్చోండి అమ్మా, కూర్చోండి, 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 అందరూ కూర్చోండి రా.
కూర్చోవడం ఎందుకు?
ఖండించారా మీరు? మీరు ఖండించారా?
తీసుకుంటున్నారు కదా,
తమాషా ఉంది కదా.
నిబంధనల ప్రకారం మేట్లు నిర్మించాలి. ప్రభుత్వ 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 నిర్మాణ ప్రకారం మేట్లు నిర్మించాలి. ప్రభుత్వ నిర్మాణ ప్రకారం మేట్లు నిర్మించాలి. మీరు ఖండించారా? మీరు ఖండించారా చెప్పండి.
అధికార పార్టీ కొత్తగా ఏమో సస్పెండ్ చేయాలి. అధికార పార్టీ కొత్తగా ఏమో సస్పెండ్ చేయాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మేట్లు నియమించాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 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 మేట్లు నియమించాలి. మేటు పేరు ఇచ్చాం, అడిగారు సత్వా పేరు కిందనే 30 పేర్లు రాసాం. ఆ 30 మందిలో ఏ ఒక్కరు అభ్యాసం చేసినా ఈ మేటుని తీసేయండి, మేము వద్దని అనలేదు. మా జనాభా ప్రాతిపదిక ప్రకారం వాళ్ళందరూ ఎంచుకున్న మేరకే మాకు మేటు నియమించమని చెప్తున్నాం.
అలా జనాలు లాభం ఇచ్చారు మీరు.
ఆ జనాలు లేకపోయినా మేము అడగలేదు, జనాలు ఉన్నంత మట్టుగా ఇవ్వండి. మాకు 10, 8, 7, 6 కాదండి. అక్కడ ఈ కిందన పేర్లు రాసామా, వీళ్ళు సంతకాలు పెట్టారు కదా, అవసరమైతే ఎనిమిదిలో సంతకాలు కూడా వెరిఫికేషన్ చేసుకోండి.
అండి. విషయం ఏంటంటే గత 2 నెలలుగా మేట్లు కేటాయించడం స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయ్యి ఇంచుమించుగా రెండో నెల పూర్తి కావస్తుంది. మా ఈ మేట్లందరినీ మినిమం 40 మెంబర్స్ ఫిల్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేసుకున్నామండి. ఆఫీస్కి పంపిస్తే మేము చేయమని అంటున్నారు. టీడీపీ వాళ్ళకైతేనే చేస్తాం, మీకైతే చేయమన్నట్టు చేస్తుండ్రండి. మా కూలీలు అందరూ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వలేదు, పని లేదండి. ఇంచుమించుగా ఇప్పుడు 15 రోజులైంది చుట్టుపక్కల గ్రామాలు పని జరుగుతుంది. ఈ మేట్లు వెంటనే ఫిల్ చేసుకొని అర్జెంటుగా మాకు పని ఇప్పించవలసిందిగా కోరుచామండి. సుమారుగా 15 రోజులు బట్టి ఇలాగ ఆఫీసుల చుట్టూ మమ్మల్ని, మా మేట్లు మమ్మల్ని తిప్పించి ఇబ్బందులు పెడుతుండ్రండి, పని కల్పించకుండా. ఈ మేట్లు అర్జెంటుగా నియమించి మాకు పని కల్పించకపోతే 1-2 డేస్ తర్వాత మళ్ళీ కలెక్టర్ గారిని మొత్తం ఎంతమంది అయితే మేట్లు ఫిల్ అయ్యి ఉన్నాయో మళ్ళీ అప్లికేషన్ ఫిల్అప్ చేసుకొని మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. పరిశీలించి సాయంత్రం కల్లా దానికి ఏదో పరిష్కారం చేసి చెప్తా ఉన్నారండి. ఆ చెప్పని యెడల మేము ఖచ్చితంగా రేపు సోమవారం అయితే అవ్వచ్చు, కానీ 2-3 వ్యాన్లు తీసుకున్నాను లేబర్ని మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర ఖచ్చితంగా తీసుకెళ్ళి ఆ కూలీలు అసలు మనకి 50 మంది లేబర్ ఉన్నా సరే ఆ మేటు రిజిస్ట్రేషన్ చేయను అంటున్నారు ఏపీఓ మేడం గారు. అడిగితే వాళ్ళు వద్దంటున్నారండి, వీళ్ళు వద్దంటున్నారండి, ఎవరు వద్దంటున్నారంటే టీడీపీ వాళ్ళు వద్దంటున్నారండి. అదే ఇంక ఇండైరెక్ట్గా అదే. అలాగే జనం లేకపోయినా రిజిస్ట్రేషన్ చేస్తారండి. ఆల్రెడీ నిన్న 7 మేట్లు 30 మంది లిస్ట్ తయారు చేసుకుని వచ్చినా చేస్తారు. మాకు అనవసరం అండి. వాళ్ళు 100 మంది మేట్లు వేసుకొని మాకు అనవసరం అండి. మాకు 40 మందికి కూలీలకు ఒక్క మేట ఇచ్చి పని కల్పిస్తే చాలండి. వాళ్ళకు ఒక్కో మనిషికి ఒక్కో మేట వేసుకోమనండి, మాకు అభ్యంతరం అయితే లేదండి. టీడీపీ వారికి ఒక్కో 100 మంది ఉంటే 100 మేట్లు వేసుకోమనండి. మాకు 40 మందికి ఒక మేట ఇప్పించమని అడుగుతున్నామండి. మాకు ఇంచుమించుగా 8 మా జనానికి 8 మంది మేట్లు కేటాయించడం జరిగింది. లేబర్ సంతకాలు పెట్టుకోవడం జరిగింది. కానీ కల్పించమని ఆఫీసుల చుట్టూ తిరిగితే దానికి రెస్పాండ్ అవ్వట్లేదండి.
నమస్కారం అండి. ఇప్పుడు మన ఎండి ఆఫీస్కి ఎండి వారిని కలవడానికి కారణం ఏంటంటే, మామిడిపాలెం పంచాయతీలో గత 25 రోజుల నుంచి పనులకి మా ఉపాధి హామీ పనులకి కల్పించడం, మా లేబర్కి పనులు కల్పించలేదు. నేను ఏపీఓ మేడం గారు ప్రతిపక్ష పార్టీ నాయకులు సర్పంచ్ అని కూడా కాకుండా, ఒక ఎంపీటీసీ అని కాకుండా, అక్కడ లీడర్లని కూడా పట్టించుకోకుండా, మీరు ఎవరైనా మేటు మేము రిజిస్ట్రేషన్ చేయమని వెళ్తే మీరు అక్కడ ఉన్న టీడీపీ నాయకుడి దగ్గరికి వెళ్ళమని ప్రత్యేకించి బల్లగుద్ది చెప్పినట్టు చెప్తున్నారు. మళ్ళా గ్రామంలో అధికారులు అందరూ వచ్చి తెలుసుకొని జనాల అభిప్రాయం తెలుసుకుని మేటిని కేటాయించవలసిందిగా ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎండిఓ గారిని కానీ అలాగే ఏపీఓ గారిని కానీ కోరుచున్నామండి.